పంచాయతీల బలోపేతానికి పూర్తి సహకారం అందిస్తాం, అయితే ఒక్క కండిషన్ అంటున్నారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. మరి ఆ కండిషన్ ఏంటి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆంధ్రప్రదేశ్ చరిత్రలో గడిచిన ముప్పై ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నడూ లేని విధంగా కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నారు. ఈసారి ఆగస్టు పదిహేనవ తేదీ జెండా పండుగను పంచాయతీల సర్పంచులు ఆత్మగౌరవంతో తలెత్తుకుని జరిపించుకునేలా మైనర్ పంచాయతీలకు పదివేల రూపాయలు, మేజర్ పంచాయతీలకు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున నిధులు మంజూరు చేస్తూ జీవో ఇచ్చినట్లు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్వయంగా వెల్లడించారు.
ఏ దశలోనూ ప్రజలు ఎన్నుకున్న సర్పంచుల ఆత్మగౌరవం తగ్గకుండా దేశంలో పవిత్రమైన పంద్రా ఆగస్ట్ గణతంత్ర వేడుకలు గర్వంగా చేసుకునేలాగా, సగర్వంగా చేసుకునేలా చర్యలు తీసుకొని చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాను. ఆ దిశగానే నిర్ణయం చేశాం. ఐదు వేల లోపు ఉన్న జనాభా ఉన్న గ్రామాలకి పదివేల రూపాయలు, ఐదు వేలు పైబడ్డ జనాభా ఉన్న గ్రామాలకి పాతిక వేల రూపాయల చొప్పున నిధులు అందిస్తాం. గాంధీ మహాత్ములు కలలుగన్న గ్రామ స్వరాజ్యం సిద్ధించాలన్నదే మా కూటమి ప్రభుత్వం తాలూకు తపన, ఆకాంక్ష. అందులో భాగంగానే పంచాయతీలకి తీర్చిదిద్దే ప్రక్రియకు శ్రీకారం చుట్టాం ఈ ఆగస్టు పదిహేను నుంచి.
ప్రధానమంత్రి ఆశయం, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారి కోరిక మేరకు గ్రామాల్లో ప్రతి ఇంటికి త్రాగునీటిని సరఫరా చేయడమే అదే జల్ జీవన్ మిషన్ అన్నారు. గత ప్రభుత్వం గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో పంచాయతీలని నిర్వీర్యం చేసిందని, ఫలితంగా సర్పంచులు బ్లీచింగ్ పౌడర్ కూడా కొనలేని స్థితికి దిగజారని పవన్ కళ్యాణ్ విచారం వ్యక్తం చేశారు. అటువంటి పరిస్థితిని అధిగమించి కూటమి ప్రభుత్వం రాష్ట్ర చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించే విధంగా జెండా పండుగను జెండా పండుగ కోసం మైనర్ పంచాయతీలకు పదివేలు, మేజర్ పంచాయతీలకు ఇరవై ఐదు వేలు విడుదల చేస్తున్నామని తెలిపారు.
జల్ జీవన్ మిషన్ అంటే ప్రతి ఇంటికి కుళాయి అనేది ప్రధానమంత్రి గారి ఆకాంక్ష. అలాంటి జల్ జీవన్ మిషన్కి సంబంధించి గత ఐదు సంవత్సరాలుగా ఎక్కడ కూడా సంతృప్తికరంగా గత ప్రభుత్వం చేయలేదు. రాష్ట్రంలో గ్రామీణ తాగునీటి సరఫరా ఇది అసలు ఏ స్థాయిలో ఉంది? ఉదాహరణకి జల్ జీవన్ మిషన్ కింద చా ఒక దాదాపు ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు చేయాల్సి వస్తే గత ప్రభుత్వం నాలుగు వేల కోట్లే ఖర్చు చేసింది. ఆ నాలుగు వేల కోట్లు ఖర్చు కూడా పెట్టిన విధానం ఏ స్థాయిలో ఉంది? పంచాయతీల్లో కానీ గ్రామాల్లో కానీ జేజే మిషన్ కింద పైప్ లైన్లు వేశారు, కానీ దానికి ఆ నీటి సరఫరా ఉండే ఆ ఇది లేదు, దానికి వాటర్ సోర్స్ లేకుండా పైప్ వేసి వెళ్ళిపోయారు. అంటే గ్రామ పంచాయతీలు, పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతం కావాలంటే సర్పంచ్ వ్యవస్థ చాలా కీలకమైంది. గత ప్రభుత్వం పంచాయతీ ఎన్నికలు సరిగ్గా నిర్వహించలేకపోవడం వల్ల మనకు నిధులు రాలేకపోయినాయి. చాలాసార్లు మేము అధికారంలోకి రాకముందు పంచాయతీ మనకి సర్పంచ్లందరూ మా దృష్టికి తీసుకొచ్చింది ఏంటంటే, కనీసం మాకు బ్లీచింగ్ పౌడర్ కూడా మాకు కొనుక్కునే డబ్బులు లేవు మా దగ్గర. వాళ్ళ అకౌంట్లో పడ్డా కానీ డబ్బులు ఈ ప్రభుత్వం ఈ డిస్కామ్స్ అని చెప్పి డబ్బులు తీసేసుకున్నారు. సో పంచాయతీల నిర్వహణకి ఎన్నికలు జరిగినాయి, కానీ పంచాయతీల నిర్వహణకి సంబంధించి ఏ విధంగా వారికి సరైన ఆర్థిక పరిపుష్టి జరగలేదు. నిధులు పడ్డా కానీ ఆ నిధులు దుర్వినియోగం జరిగింది, అది మీ అందరికీ తెలిసిందే. దానికి మరింత వివరంగా ఎప్పటికప్పుడు తెలియజేస్తాం. సో ముఖ్యంగా పంచాయతీరాజ్ వ్యవస్థని, సర్పంచ్ వ్యవస్థని బలోపేతం చేయాలన్నదే మా కూటమి ప్రభుత్వం తాలూకు ఆశయం, ఆకాంక్ష. ప్రతి ఒక్క పంచాయతీలో సర్పంచులు తలెత్తుకొని సగౌరవంగా జెండా వందనం చేసేలాగా రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవ వేడుకల నిర్వహణకు నిధులు కొరత లేకుండా చేశాం. చిన్న పంచాయతీలకి పదివేల రూపాయలు, మేజర్ పంచాయతీలకి పాతిక వేల రూపాయల చొప్పున నిధులు సమకూరుస్తున్నాం. దానికోసమని జీవోను కూడా రిలీజ్ చేశాం. దీనిని పంచాయతీ సర్పంచ్లు దీన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోమని నేను విన్నవించుకుంటా ఉన్నాను.
అయితే ఇంతకీ ఈ నిధుల విడుదల చేయడానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పెట్టిన కండిషన్ ఏంటని మీరు కూడా ఆలోచిస్తున్నారా? ప్లాస్టిక్ రహితంగా పర్యావరణ పరిరక్షణను కాపాడుతూ పండగను చేయాలని చెప్పి ప్రజలందరూ, ప్రత్యేకించి గ్రామస్తులందరూ కూడా ఆరోగ్యంగా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని ఆయన పెట్టిన కండిషన్. మరి ప్రజల ఆరోగ్యం కోసం ఆయన ఎంతగా ఆలోచిస్తున్నారనేది మనం గమనించాలి కదా. Thank you Pawanji.
ఒకే ఒక విన్నపం, ఇది పర్యావరణానికి పరిమితులకు లోబడి పర్యావరణం పరిరక్షించేలా ఈ పండుగ ఉండాలి. ప్లాస్టిక్ వాడటం కంటే కూడా జెండాలకి ఆల్టర్నేట్గా మన ముఖ్యంగా మన చేనేత జెండాలు ఏదైనా వాడండి. అలాగే ఇప్పుడు నేను పెట్టుకుంది కూడా పర్యావరణానికి హాని కలిగించింది ఇది. దీంట్లో సీడ్ ఉంటుంది, దీంట్లో ప్లాంట్ అని చెప్పి ఒక సంస్థ ఏదో ఉంది, వాళ్ళు ఇచ్చింది. మేము ఈ స్థాయిలో మీకు దొరికినంత దాంట్లో పర్యావరణాన్ని పరిరక్షించేలాగా ప్లాస్టిక్ మన జెండా పండుగ అని చెప్పి ప్లాస్టిక్ అంతా రోడ్ల మీద పడేస్తాం. అలా కాకుండా చాలా బాధ్యత తొందరగా జరుపుకోవాలి అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
తెనాలి డబుల్ హార్స్ రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన mart Nataraj jewellery mart, Tenali.